చెప్పేది నాకు అంతసేపు వాదన వద్దు కానీ
మేము మేము చేస్తున్నాం. కాదు, మీరు ప్రతి తడి ఇప్పుడు ఇప్పుడు నాలుగు సార్లు అన్నారు. నేనేమో చేతిగాడి మేము చేతిగాడి మేము చెప్పామా? ప్రతి దానికి ఏది ఏది లిటిగేట్ పెట్టలేదు మీరు.
అంతసేపు వాదన ఎందుకు నీకు?
ప్రతి ఇది కూడా చేస్తుంటారు.
ఏది చట్టం లేదా?
ఇప్పుడు మనం వచ్చినాం,
ఇప్పుడు మనిషిని మర్డర్ చేస్తే గమ్ముగా పంపిస్తారు పోలీసు వాళ్ళ.
మేము ప్రతి దానికి లిటిగేట్ ఏదో ఒకటి పెడితే ఎట్లా?
ఏదో పెట్టినట్టే నువ్వు చెప్పిన చేస్తే మేము ఉద్యోగాలు కాదుకోవాలా?
సరేనా? ఇంటి పన్ను కూడా, ఇంటి పన్ను అది ఏమన్నా మర్డర్ కేసు అదా?
ఏది
సరేనా, మీరు చెప్పండి, అది ఇంటి పన్ను మర్డర్ కేసా?
ఏది ఇప్పుడు ఆయన లోన్ తెచ్చుకుంటాడు కట్టడు, దాంట్లో అసెస్మెంట్ నెంబర్ లేదు.
ఇప్పుడు ఇంటి పన్ను కట్టిండే, ఇంటి పన్ను మీరు మీరు కట్టమని చెప్పి మీ కాడికి వస్తారా? ఆయన ఇంటి పన్ను కట్టినాడు.
ఎవరు నీకు అంత వాదన ఎందుకు అసలు? నేను డిమాండ్ ఇస్తాను కదా, డిమాండ్ ఇచ్చినప్పుడు వచ్చి కట్టే పను రేపు పొద్దున ఇస్తా
రేపు పొద్దున ఎప్పుడు నువ్వు ఇప్పుడు రేపు పొద్దున నువ్వు ఎల్లుండి అంటావు. ఇప్పుడు ఒక రోజు
అంటే నేను మెడిసిన్ పోయినట్టేరా. ఒకరోజు పని చేయకపోతే నాకు పనులు లేవు, వాడు బిల్లులు ఆపి వచ్చిన ఆయనకి ఎండిఓ పని చెప్తే కమ్యూనిటీ
నువ్వు ఆపి నువ్వు నువ్వు ఆపి వచ్చి నువ్వు ప్రతిదానికి నువ్వు నేను ఆఫీసర్ని ఆఫీసర్ ఆఫీసర్ కాదు నేను అన్నానా?
కమ్యూనిటీ అసెట్స్ చేయమని ఇప్పుడు నిన్న ఇద్దరిని కమ్యూనిటీ అసెట్స్ చేయలేదని నిన్న ఇద్దరు సస్పెండ్ చేశారు. ఇవి మాకుండే బాధలు మాకుంటే మాకుండే రూల్స్ మాకుంటే నాక మీ తలదక్క ఇష్టం వచ్చేసి ఇక్కడ చేసే మొత్తం అంటే ఇక్కడ మీరేమి ఏ పలానా నిన్ను ఆపారని చెప్పు అసలు.
అంటే అట్లా ఉంటుందంటే మా ఉంటే నేను కాదల్లా. ప్రతి ప్రతి చిన్నదానికి కూడా ప్రతి చిన్నదానికి కూడా నేను అమ్మ అంటే
నీ నిన్న కాదు అది, నిన్న బర్త్ సర్టిఫికేట్ కాదు అది.
మొన్న మొన్న కూడా ఇట్టే మొన్న కూడా ఇప్పుడు అది కాదు సరే ఓకే నేను కాదల్లా చేసావు.
అట్టగా సార్, ఇంటి పన్నుకి దానికి సంబంధం ఏంటి సార్?
నేనేం చెప్పాను?
ఇంటి పన్నుకి దానికి సంబంధం ఏంటి సార్?
చేసావు
చెప్పే ఎంఆర్ఓ ఇచ్చిన బర్త్ సర్టిఫికేట్ మేము ఎందుకు వెళ్ళి చెప్పు.
నాకు అర్థం కాలేదు.
నేను చెప్పేది నువ్వు నేనే ఇప్పుడు పోయినసారి వాడు ఇది డెత్ సర్టిఫికేట్ ఇమ్మంటే నేనేమన్నా మీకు మాట్లాడేది ఎట్లా ఉంటుందంటే
డెత్ సర్టిఫికేట్ ఉంది
ఇంటి పన్నుకి దానికి సంబంధం ఏంటి సార్? మేము కడతానని మీరు మీరు ఇళ్ళకి వచ్చినప్పుడే నేను కట్టలేదు.
ఇప్పుడు వాళ్ళకి నోరు లేదా? వాళ్ళకి
వాళ్ళకి నోరు కాదు. మీరు ఉన్నారు ఇప్పుడు అరగ గంట సేపు అరగంట
రాసి మనం ఏం కావాలన్నా ఆయనకి
దేంట్లో రాసి ఇయ్యాలా?
సేపు కూర్చోబెట్టి మీకు
దే
కాగితంలో అర్జీ రాసి ఎవరు రాసేదా?
రా రా పెట్టు. అర్జీ, ఇంటి పన్నుకి అర్జీ రాసిస్తారా? ఇంటి పన్నుకి అర్జీ రాసిస్తారా?
అవును, నువ్వు అంతలా దబాయించలేదు నేను దాన్ని లోన్ తెచ్చుకుని ఎగ్గొడితే ఎవరు బాధ్యులు?
అట్టుగా సార్, ఇంటి పన్ను లోన్కి నీకు నేను లోన్ పెడతాను, నీకు తెలుసా?
ఆ లోన్ కాకపోతే నువ్వు ఎందుకు ఇంతసేపు కూర్చున్నావు?
అవును, ఇంటి పన్ను అవును సార్, ఇంటి పన్ను కడతానన్నాను కదా, నువ్వు మీరు కట్టించుకోవాలా?
మిగతా ఊరంతా గమ్ముగా ఉంది. అవును, కట్టించుకోను. ఆహా, నేను అందరికి డిమాండ్ నోటీసులు ఇస్తా, మీరు వచ్చి కట్టండి.
ఏడ కట్టాలా?
మా ఏడో బ్యాంకులైనా కట్టుకోవచ్చు, పంచాయతీ ఆఫీసులైనా కట్టుకోవచ్చు.
ఈ బ్యాంకులో లెటర్ ఇయ్యి.
తిరిగి వాళ్ళు అన్నం తిన్నా నీకు ఏమి నువ్వు నాకు అర్థం కాదు.
నిన్న వచ్చాను, నిన్న వస్తే ఏమో సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు.
నేను చెప్పను, పో ఎవరికో చెప్పుకో పో.
అట్ట మాట్లాడకూడదు సార్.
నేను చేయను.
ఆ, చేసినా చేయకపోయినా చేసినా చేయకపోయినా మీరు అటు మాట్లాడకూడదు, సమాధానం అటు ఉండకూడదు సార్.
ఎవరికైనా కలెక్టర్ చేసుకో.
ఒక ఎంప్లాయీ ఉండి అటు మాట్లాడకూడదు.
మీరు ఎంప్లాయీని ఒత్తిడి చేయడు. ఇప్పుడు నేను ఎస్ఐని పిలిపిస్తా.
ఆ, పిలిపిండి సార్.
ఎంప్లాయీని ఒత్తిడి చేయకూడదు తెలుసా?
ఆ, పి- ఫోన్ చేయండి, ఎస్ఐకి ఫోన్ చేయండి, పిలిపిండి. ఎస్ఐకి ఫోన్ చేయి, పిలిపిండి.
మన ఫోన్
ఎస్ఐకి ఫోన్ చేసి పిలిపిస్తున్నాడు. ఏమో ఆయన ఏం ఒత్తిడి చేస్తే ఆయన మనం ఇప్పుడు నిన్న వచ్చాను, మీరేం సమాధానం చేయాలా?
నేను కట్టించుకుంటాను అన్నాను కదా, కట్టించుకుంటున్నాను కదా.
ఆ?
నువ్వు వచ్చిన రాగా నేను ఏమన్నా ప్రైమ్ మినిస్టర్ వచ్చి సంతకం పెట్టి ఇచ్చేయా?
నేనేమైనా అడిగానా సార్? కట్టించుకొని అసలు నేను నోరెత్తి కూడా అడగలే నేను.
ఇప్పుడు ఎంతమంది చేత ఫోన్లు చెప్తు నువ్వు? నువ్వు ఎంతమంది రాజకీయ నాయకుల చేత ఫోన్ చెప్తావు?
నే
నీలాగా ఇప్పుడు ఆరు వేల జనాభా ఫోన్ చేస్తే నేను బతకనా చావాలి నా ఒత్తిడికే?
సార్ నేను నోరెత్తి కూడా అడగలేదు సార్ మిమ్మల్ని.
అసలు ఎంతమంది చేత చేయించావు నేను పెంచా?
సార్ నేను నోరెత్తి కూడా మిమ్మల్ని అడగలేదు సార్. నిన్న అడగల, ఈరోజు అడగల.
కాని పనులు చేయమంటారు, చేసిన దాకా ఆగలేరు.
నిజమే సార్, అసలు నోరెత్తి కూడా మిమ్మల్ని అడగలే నేను. మా పెద్ద మనుషులు ఉండరు కాబట్టి, మా నాయకులు ఉండరు కాబట్టి ఏదో వచ్చాం మిమ్మల్ని వాళ్ళ ద్వారా మిమ్మల్ని అడిగారు. కనీసం నోరెత్తి కూడా మిమ్మల్ని అడగలే నేను.
నిన్న ఆయన పని వచ్చినాడు, చేర్చుకోపోయినాడు. నాకు ఇంకేం పనులు ఉండవా?
ఇప్పుడు నిన్న వాడు నా దగ్గర రాలేదు, నేను ఏమైనా హెచ్చరించాను మిమ్మల్ని?
ఇప్పుడు ఆయన తోటి ఇంకొక ఆయన వచ్చి లెక్కిస్తే అది ఎంతమంది నేను కట్టుకునేది నేను చెప్పు?
సరే వచ్చాడో లేదో మనకు తెలియదు. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు సరే
నేనేమైనా బిఏబిఎల్ చేయలేదా? లేకపోతే నేనేమైనా అక్షరం రూపాయి అక్షరం చదువుకోకుండా నేను ఆ ఉద్యోగం చేస్తున్నానా?
చదువుకునే ఉద్యోగం చదువుకున్న మా చదువుకుంటే మాకు కూడా ఇదా, చదువుకుంటే మాకు కూడా ఇదా?
అది చదువుకోవడం అది రాజ్యాంగం రాసింది, రాజ్యాంగం రాసింది కోర్టులు, చట్టాలు, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ దేనికి?
నువ్వు ఇప్పుడు నువ్వే అదే నేను చెప్పేది, నువ్వంతా అంబేద్కర్
అది అనవసరం కదా.
సార్ రాజ్యాంగంలో అవన్నీ మాకు సార్.
రాజకీయ రాజ్యాంగాలు ఇవన్నీ మేము ఏడ చదివాము?
దాన్ని పోయి అమ్మాయిని రేపు చేస్తుంటే మనం దిశ చట్టం కింద పెట్టకుండా గమ్ముకుంటారా?
దాన్ని పోయే వాళ్ళు ఎందుకు రేపు చేస్తారా?
అవన్నీ
ఎందుకు చేయరా? చేయరా?
చేస్తే కదా ఎత్తి చేసిన వాళ్ళు ఎత్తి లోపల తెంగతారు.
సార్ ఇంటి పన్ను కోసం వచ్చాము, ఇంటి పన్ను కోసం వచ్చాము.
అంతే కదా. అయితే
మీరు ఇంత ఆ, అసలు నేను మిమ్మల్ని అడగలేదు, ఏదో వచ్చి అడిగిచ్చాను.
ఏందో మరి అసలు నాకు అర్థం కావట్లా. నేను
నువ్వు వచ్చినావు కదా, ఎవరో ఒకరి దగ్గర ఒక తెల్లగాకి మీద ఫలానా మహారాజు గౌరవనీయులైన పంచాయత్ సెక్రటరీ వారు పిలిచారు రాసి.
ఆ, ఆ. ఇరవై ఏళ్ళ నుంచి కడుతున్నా సార్, ఇప్పుడు ఎవరు అడగలేదు.
అప్పుడు రూల్ వేరే, అప్పుడు జగన్ ఉన్నాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాడు.
ఆ, మీరేమన్నారు? ఆన్లైన్లో ఉందా చూడిపో అన్నారు. చూపించి మీ ఖాతాను తెచ్చిచ్చాను.
స్వర్ణ పంచాయతీ కింద లాగిన్ అవ్వాలా? అది స్వర్ణ పంచాయతీ ఫ్రీజ్ అయింది.
స్వర్ణ పంచాయతీ కాగితం అడిగారు, తెచ్చి ఇచ్చాను, మీకు ఇచ్చాను, చూశారు, గమ్ముగా సమాధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు.
సరే
ఇప్పుడు ఆన్లైన్లో కట్టమంటివి, ఇప్పుడు ఆన్లైన్లో సిస్టమ్
ఆ,
ఎందుకు తీసుకోదు?
తీసుకోపోతుంటే ఏమో మన ఆన్లైన్లో కట్టచ్చా?
మీ ఖాతా రాసిమ్మన్నాను కదా సార్.
ఆన్లైన్లో కట్టేదానికి రాలేదన్నా.
పీడిఎఫ్ తీసి వాళ్ళు కట్టుకుంటారా?
ఏం తీసిమంటావు?
చలానా మన డిడిఓ కొడుకు జీరో ఫార్టీ నైన్కి.
దేంట్లో? బ్యాంక్ బ్యాంక్ దానికా? కింద ఇది చేయి, ఇది చేయి, ఇది చేయొద్దా?
అదే వాళ్ళు వాడటంలే,
ఇది చేసిన తర్వాత అట్లే తీసిస్తా. మీకు కావాల్సిన అకౌంట్ కట్టుకునే పని అయితే నేను తీసిస్తాను. అయిపోయిన తర్వాత అమౌంట్ అమౌంట్ ఎంతో చెప్పండి, నేను తీసిస్తాను అంతే.
కట్టేసి ఎత్తుకోపోయి కట్టుకుంటారు, ఎత్తుకోపోతారు దాన్ని. మనకెందుకు తలకాయ నొప్పి?
సార్ అమౌంట్ ఎంత చెప్పండి సార్.
దాంట్లో కంప్యూటర్లో చూడబుల్లే ఆయన అన్నం తింటుండే మధ్యలో ఆపేసి నీ పని కోసం పోతారా?
ఆ, అదే ఆ, సార్, అదే సార్ అడిగాడు కదా.
నాకు వాదం ఏంది అసలు? ఆఫీసర్తో వాదం ఏంది కూర్చొని?
అసలు నేను వాదనలేదు సార్, మీరు ఎందుకు ఆ మాట అంటారు?
అన్నం కూడా తినలేదా?
మొత్తం వంద పర్సెంట్ మాట్లాడుతున్నాను.
ప్రపంచ రాజకీయం అంతా నాగలారంలో ఉన్నట్టు, మాకే రాజకీయాలు తెలియనట్టు, మాకు ఎమ్మెల్యే తెలియనట్టు.
ప్రపంచం ప్రపంచం అంతా లేదు సార్, మీరు వచ్చిన తర్వాత ఆర్గ్యుమెంట్లు అంతే. లేకపోతే అంతకుముందు ఏ సైలెంట్ అయిపోతుంది.
ఎవరా ఏడు యాభై మంది లీడర్లు ఏ పంచాయతీలు లేరు.
ఏడా ఏ సార్ నేను చెప్పేది ఏమని, ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఇప్పుడు చెడ్డ పేరు కూడా ఏడకు వచ్చినాకనే.
ఆ ప్రభుత్వానికి ఏం చెడ్డ పేరు వచ్చింది? నేను ఏమన్నా బిడిసోపు అమ్ముతున్నాను ఏంది?
అదే అయితే మేము చెప్తున్నాం ఇప్పుడు ఎస్ఐ ఫోన్ చేస్తాము. ఇప్పుడు నేనేమంటే ఎస్ఐ ఫోన్ చేస్తావు, ఆ బిల్లు కట్టుకోమన్నా
చేయమను. ఏమ.
నాకు బాధ ఉంది మీకు.
అయితే అట్ట కాదు, బిల్లు కట్టి మనం కట్టుకోవడం కట్టుకోవా?
మీరేం